Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా మనం చూడండి, మొన్న అయితే మనం టమాటాలు తెంపిన నైట్ నైట్ అది పొద్దున్నాక తెంపడం అయింది. ఇంకా మనకు అసలు వీడియో తీయడానికి వీలు కాలేదు ఆ రోజు తెంపేటప్పుడు. ఇంకా ఈరోజు వచ్చేసి టమాటాలు తెంపుతారు కళ్యాణి అండ్ మన సౌజా ఇద్దరు తెంపుతారు. వంకాయ టమాటా రెండు తెంపుతారు. ఇంకా వాళ్ళైతే ఇక తెంపడమే స్టార్ట్ చేసారు. మేము కూడా కొన్ని సంచులు కూడా ఎత్తుకొచ్చి ఇటు పోసినాం ఇప్పటిదాకా. ఇగో ఇన్ని సంచులు ఇప్పటికైతే ఒక ఆరేడు సంచులు పోసినాము. మొన్నటికంటే ఎక్కువ వెళ్తే తక్కువ చూడాలి బాక్సులు. మొన్న 18 బాక్సులు వెళ్ళినాయి. ఈసారి మరి అంతకు తక్కువ వెళ్తే ఎక్కువ చూడాలి ఒకసారి. అలాగే వంకాయ కూడా మొన్న తెంపలే. మొన్న క్రాప్లో వంకాయ చిన్నగా ఉన్నప్పుడు ఇంత ఉండే ఒక్కొక్కటి. ఇప్పుడు వంకాయ కూడా తెంపడం జరిగింది. ఈ వంకాయ కూడా ఎంత అయితే చూడాలి, మొత్తం ఎన్ని కవర్లు అయితే చూసుకోవాలి. కవర్ల ప్రకారంగా అయితే మనం నింపుతాము. కూకట్పల్లికి మనం కవర్లు వేస్తాం కదా, అందుకే కవర్లు నింపుతాము. ఇంకా మనం వచ్చేసి అయితే వర్క్ అయితే చేద్దాం. సంచులు లోపల ఉన్నాయి, ఎత్తుకొస్తున్నాం. ఎండ అయితే మస్తు కష్టపడుతున్నాం. ఈ రైతు కోసం అయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే కంపల్సరీ మీ అయితే ఫాలో గారి. అమ్మ పాడి. సో సంచులు అయితే ఎత్తుకుందామని వచ్చినాక లోపలికి ఇగో ఇక సంచి అయితే నింపేవారు, నింపి పెట్టిర్రు వీళ్ళు. ఆల్రెడీ మనల్ని అయితే ఇప్పటికి కొంచెం వాళ్ళకి ఇక బ్రేక్ టైం కాబట్టి కొంచెం ఫుడ్ తీసుకొచ్చిన, ఆ ఫుడ్ అయితే వాళ్ళు తింటారు. తిన్నాక వాళ్ళైతే వర్క్ చేస్తారు. సో ఇంకా మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ లోపల ఇవన్నీ కట్ట గిట్ల కట్టి స్టేకింగ్ చేసినాం కదా, వీళ్ళకి ఎత్తుకపోనికి టబ్బులు ఎత్తుకోనికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము సంచులను నింపుతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తీసుకుపోయి ఆడైతే ఆడ కుప్ప పోసుకున్న తర్వాత మేమైతే కొంచెం లైట్గా గ్రేడింగ్ చేసుకుంటా టమాటాలు అయితే మేమైతే వాళ్ళకైతే మనమైతే నింపుదాము. ఇప్పుడు అది సంచి ఎత్తుకోవద్దా? టమాటాలు అయిపోయినాయి, ఇంకున్నాయి ఇంకా గిదే లాస్ట్ నా సంచిగా. ఆ? అటు ఉన్నాయా ఇంకేనా? ఆ? గడ్డి మళ్ళీ బగ్గ పడ్డది, అడుగులు గడ్డి పడ్డది. గడ్డి మందు కొట్టాలి సార్ ఖచ్చితంగా. గడ్డి మందు కొడితేనే కరెక్ట్ సెట్ అవుతుంది, లేకపోతే సెట్ కాదు ఇక. ఈ వంకాయ గిట్టు పోసిన మరి పోరా. ఈసారి అన్నిగానం బాక్సులు ఏం కావురా ఇవి. అయితే 18 బాక్సులు కావు సార్.
డౌటే.
అయినా మనం మధ్యలో తెంపుతాం కదా, టైం కాదు ఇంకా. టమాటాలు తెంపడైతే మొత్తం అయిపోయిందని చెప్పిన కదా, తీసుకుపోయాడు ఒక దగ్గర పోసినాం కుప్ప మొత్తంలో. వంకాయలు తెంపుతురు. వంకాయలు అయితే ఇప్పటికి వచ్చేసి ఒక 4 సంచుల దాకా మోసుకుపోయినాం. ఇంకా ఒక 10, 15 నుంచి 20 సార్ల దాకా కమ్సే కమ్ ఉన్నాయి. ఇక కొంచెం కళ్యాణ్ ముందు తెంపుకోతుంది, సౌజ కొంచెం వెనకాల ఉంది. ఇక మా చిక్కి కూడా వచ్చేసింది. ఇప్పటిదాకా మేము హాస్పిటల్ పోయినట్టు, ఇంకా లచ్చిపేట డాక్టర్ దగ్గర పోయినాం. చిట్టి కూడా ఇన్నే ఉంది ఇప్పుడు. అన్నిగడ అయితే ఆందంకాయలు ఎత్తుకోతున్నాం. ఆందంకాయలు కూడా వెళ్ళినాయి ఈసారి, ఎందుకంటే మొన్నటిసారి కింద కింద ఉండే ఒక్కొక్కటి, ఇప్పుడు పెద్దగా అయినాయి. అవి కూడా ఒక 2 కవర్లు 3 కవర్లు అయితే ఈజీగా అవి కూడా వేసుకపోవాలి. చిట్టి వంకాయ తెంపకపోయినావురా? సో లాస్ట్ ఈసారి కొంచెం ఎక్కువ వెళ్తుందా క్రాపు?
వెళ్తుంది.
ఆ? పురుగు కూడా ఉంది. అందే మొన్న మందు కొట్టి నేను పని చేయనట్టుంది. మళ్ళీ కొత్త మళ్ళీ కొట్టాలి మళ్ళీ మందు ఇప్పుడు.
తెంపొస్తుందా మంచిగా?
మంచిగా ఏం వస్తుంది, కుంట వస్తుంది. మాస్కులు తీసుకురా అయ్యా.
ఈ మాస్క్ ఎట్లా తెచ్చుకో, తప్పేటట్లేదు ఇక.
గొంతు నొప్పి పెట్టింది తెలుసా? గొంతు నొప్పి పెట్టింది ఎప్పటికి ఇప్పటికి.
పొద్దురికి ఇప్పటికే ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది మీరు.
కుంట ఎట్లా వస్తుంది మళ్ళీ ఇలా?
వస్తుందా?
వస్తలేదా?
ఏర్పడకుండా మొన్న నాకు దీనివల్ల దెబ్బ కావచ్చున్నవా?
ఇదే మరి.
అయిపోయినా తెంపుడు?
అయిపోయినాయి ఇక.
అయిపోయింది, 3 మేలతో అయిపోతుంది.
ఏమైనా వెళ్తే అయిపోతుంది ఇక. ఈసారి జర ఎక్కువ వెళ్ళినట్టున్నాయి ఇక.
సరేలే.
ఒక 10 కవర్ దాకా అయితే ఏంది అయితే ఉన్నాయి 10 కవర్ల దాకా ఈజీగా. ఒక కవర్ల ప్యాకెట్ మొత్తం తీసుకొచ్చినాం. ఇప్పుడు ఈ 4 సార్లు వెళ్తే అయిపోతుంది అటుగా? గట్టికి వెళ్తే అయిపోతుందా? అంతేనా?
అంతే.
అవు కరణ్ ఏమంటావు? అంతేనా?
అంతే అయిపోయినాయి.
సంచిలో వేయకపోయారు మరి బరువు అయితే.
అంటే
వంకాయలు అయితే అవన్నీ తెంపుడు అయిపోయింది. సొరకాయలు వెళ్ళినాయి, ఇలా టమాటాలు వెళ్ళినాయి, వంకాయలు వెళ్ళినాయి. ఇప్పుడైతే కవర్లలో నింపుతాం.
సో ఫ్రెండ్స్, ఇంకా మన చిన్నోడు చెప్పినట్టయితే మొత్తానికి అయితే టోటల్గా చూసారు కదా, వంకాయలు అండ్ సోరకాయలు టమాటాలు తెంపుడైతే మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది.
సొరకాయలు
ఇప్పుడైతే వీటిని మనం కొంచెం లైట్ లైట్గా గ్రేడింగ్ చేసుకుంటా ఏమైనా పురుగు గిట్లనే చూసుకుంటూ చెకప్ చేసుకుంటా గురించి చూస్తుండు. వేద్దామరా
ఏదా
అయితే ఎన్ని కవర్లు అయితే చూద్దాం. ఇప్పుడైతే నాకు అందాజ ఒక 10 దాకా వెళ్తాయి అనుకున్నా.
ఇప్పుడు 30 వెళ్తాయి.
ఎన్ని వెళ్తాయి? 30 కవర్స్ వెళ్తాయా? 30 కవర్స్ అయితే నీకు ఫుల్ దాతిస్తే ఇలా
పట్టుకో.
30 కవర్స్ వెళ్తే దాతిస్తా అని చెప్తున్నా కదా.
మరి 10 ఇచ్చేస్తే కాకనే పోదు బావ.
ఇది చూసుకుంటూ చూసుకుంటే గిట్ల గ్రేడింగ్ అంటే గిట్లా చూసుకుంటే చేయాలి అంతే.
కొద్దిగా ఇచ్చింది నేను. ఎట్లా
చూసుకుంటూ చూసుకుంటే అంతే. పురుగులే ఉంటే పక్క వేద్దాం అంతే.
నాకు కావాలి కావాలి.
ఏమో నువ్వు నేను ఇల్లు పట్టుకుంటాను, నేను పట్టుకుంటే ఇట్లా ఉండదు కవర్ ఇది. ఇలా చూసుకుంటా గిట్లా కొంచెం ఇట్లా
ఏం లేదు తీ బావా.
చూడరు బాగా చూస్తారు.
గదే కాదు.
మరి గసంటి ఎవని కాదు.
చెప్తా చెప్పుడు.
మూడో కిత్త
వంకాయ.
వంకాయ ఇది కూడా మూడోదే. ఫస్ట్ సార్ 2 కవర్లు, తర్వాత 4, ఇప్పుడు నెక్స్ట్ చూడాలి ఇక.
వంకాయ రేటు ఉండొచ్చు.
ఉందాడుగా ఏమో.
ఎంత అవుతుందో. టమాటా రేటు తగ్గింది అంటారు.
టమాటా రేటు బాగా తగ్గింది. వానలు కొడుతున్నాయి, వాస్తవానికి పెరిగే ఉండే రేటు అసలు నిజానికి.
పెరిగేది ఉండే కానీ పెరుగుతట్లేదు.
గిసంటి ఏక్ బిడ్డ
తోకలు
తోకల గురించి కదా, అది ఆల్రెడీ పురుగు పట్టి ఖరాబ్ అయిపోయింది, అది పుచ్చిపోయింది అది. ఎన్నైనాయి? ఎన్నైనాయి?
మూడైనాయి.
మూడు.
3 కావాలి ఫుల్ నేనే ఇంకున్నాయిగా.
ఏ మంచిగా పట్టుకోరా కవర్ చిన్న. ఏమైంది కదా నవ్వుతున్నావు?
నవ్వు వస్తుంది. అక్క గమ్మ చూస్తున్నావు. చక్క పట్టుకొని
నువ్వు పట్టుకుంటే ఏం పట్టగాని కవర్లు.
రీతి కొడతారు నిన్ను వాళ్ళు.
నన్ను ఎందుకు
కో కో కవరు.
నేను దొరకాలి వాళ్ళకి.
ఏడికి పోతావు దొరకకపోతే?
చుట్టూ తినిపిస్తాను మిమ్మల్ని.
నిన్న శ్రీవర్ధన్ గాడు,
సంపు సుట్ట.
గాసం సొట్టు.
నీ చుట్టూ నేను తిరుగుతాం కదా.
శ్రీవర్ధన్ గాడు నేను మొన్న పత్తిగల పోయినా, పత్తిగల పోతే ఇక పొద్దుగల పొద్దుగల పత్తిగల పోయి ఆయన వచ్చిన అయితే వాడు స్నానం చేసిరాడు. స్నానం చేయగా ఆయన ఏం చేసిన మళ్ళీ ఏపిస్తాను నేను ఉరికిన, వాడు ఉరికిండు, నాకన్నా ఎక్కువ ఉరుకుతాడు, వాడికంటే ఎక్కువ ఉరికిన. ఆడు ఎంత ఉరికినా దొరుకుతలేడు. నేను ఇంకెక్కువ ఉరికిన, ఎక్కువ ఉరికే వరకు ఆయన దొరికింది.
తీ కవర్, ఇంకో కవర్,
ఓ మామి నువ్వు గదగద ఉరుకుతున్నావేందే, నేను ఆడితే ఆయనతో అంటున్నాడు.
ఇంకో కవర్ పట్టుకో.
అప్పట్లో నేను స్కూల్లో రన్నింగ్ పోటీకి వచ్చినా చెప్పి పోటీలో ఫస్ట్ వచ్చినా చెప్పకపోయినా.
ఆయన సెకండ్ ఫస్ట్ ర్యాంక్ నాది.
వాళ్ళు అయిపోయేటట్టే ఉన్నది చుట్టూ.
ఏ లేవు నువ్వు ఓడవని.
ప్యాక్.
వంకాయ కవర్లు అయితే నిండినాయి మొత్తానికి. ఎన్ని కవర్లు అయినా లెక్క పెట్టాయి ఓ పిల్ల.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 అయినాయి.
13 13.
పోయినసారి 4 అయినాయి. 4కు 13 అంటే రెండింతలు ఎక్కువనా? రెండింతలు ఎక్కువ ఒక కవర్ అటు ఇటు. సో ఇంకా ఈరోజు వచ్చేసి వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే ఫాలో గారు. Bye bye.